చూస్తారు, చీప్గా దొరికే వాటిని చీప్గా చూస్తారు. బట్ చీప్గా కావాల్సిన, మన బ్రతుక్కి కావాల్సిన పెడతారో, ఏ ఆయిల్స్ వాడతారో మనకు తెలియదు.
మన జీవితానికి చేతులు అందులో ఉండే
ఇంగ్రీడియంట్స్ని అబ్జర్వ్ చేయాలి ఫస్ట్. ఫ్లేవర్స్, వాసనలు ఏమేమి తగులుతున్నాయి, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి మనకి బ్రెయిన్ హెల్ప్ చేస్తుంది.
అంటే అందులో ఈజీగా చేసేస్తే ఆ వంట
సో ఆయుష్ని పెంచుకునే ఔషధాలు. హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగంది అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు చాలా చాలా హెల్దీ వర్షన్లో ఒక మంచి రెసిపీ చూపించాను. ఆల్రెడీ టైటిల్లో చూసే ఉంటారు కదా, పాలక్ పన్నీర్ మోమోస్ అనమాట. సో చాలా బాగా వచ్చింది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టిప్స్ చెప్తాను, ఫాలో అయిపోతే ఎంత ఈజీ అనిపిస్తుంది. బయట మోమోస్, షవర్మాస్ తింటుంటే ఏవేవో అవుతున్నాయో న్యూస్లో వింటున్నాం కదా. సో తినాలని అందరికీ ఉంటుంది కదా. సో సింపుల్గా టిప్స్ యూజ్ చేసి చేసేసుకోండి. అలాగే ఈ వీడియో చూడడానికి ముందు నేను వంట గురించి, ఫుడ్ గురించి ఒక రెండు విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా వినండి, ఇది బాగా యూజ్ అవుతుంది. నార్మల్గా మనం రెస్టారెంట్లో కొన్ని ఫుడ్స్ తింటాము, కొన్ని డిఫరెంట్ ఫుడ్స్ చాలా బాగుంటాయి, మనకు నచ్చుతాయి అన్నమాట. బట్ ఇంట్లో చేసుకుని తినాలి అని అంటే అవి కొంచెం కష్టతరంగా ఉంటాయేమో అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు బయట తింటే ఎక్కువ రేటు ఉంటుంది. అలాగే వాళ్ళు ఏ చేతులు పెడతారో, ఏ ఆయిల్స్ వాడతారో మనకు తెలియదు. అందులో ఇంకా ప్రిజర్వేటివ్స్ ఏమేమి కలుపుతారో, కలర్స్ ఇవన్నీ కలుపుతారో తెలియదు. కాబట్టి మనకి ఇంట్లో కూడా అలాంటివి చేసుకోవాలని అనిపించినా కష్టంగా ఉంటుంది అనేసి మనం కొన్ని ఇష్టాలని కొద్దిగా వదిలేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా మనకి ఏదైనా ఒక డిష్ నచ్చింది బయట ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు లేదా ఏదైనా పెళ్ళిళ్ళలో కలిసినప్పుడు, పెళ్ళిళ్ళు వంటల్లో ఉంటాయి కొన్ని డిషెస్, డిఫరెంట్గా ఉండే డిషెస్ ఉంటాయి కదా, అవి మనకి నచ్చింది అన్నప్పుడు ఫస్ట్ అందులో ఉండే ఇంగ్రీడియంట్స్ని అబ్జర్వ్ చేయాలి ఫస్ట్. అంటే అందులో ఏమేమి ఉన్నాయి, ఏటేటి వేశారు అనేసి అబ్జర్వ్ చేసి సింపుల్ వైజ్గా చేసుకోవడానికి ట్రై చేయాలన్నమాట. నేనైతే అలాగే చేస్తాను. లాస్ట్ టైం ఒకసారి అంటే మీకు విషయం చెప్తాను, అంటే సింపుల్గా ఎలా ట్రై చేయాలనేది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. లాస్ట్ టైం నేను ఒక చట్నీస్ అని వైజాగ్లోని రెస్టారెంట్కి వెళ్ళాను. పాలక్ పన్నీర్ తిన్నామన్నమాట. నేను ఇంట్లో రెగ్యులర్గా పాలక్ పన్నీర్ చేస్తాను, బట్ అది చాలా బాగుంది. అబ్బా ఇంత బాగుంది ఎలా చేశారు అని నేను కొంచెం అబ్జర్వ్ చేస్తే ఏం లేదు, పాలక్ పన్నీర్ క్యూబ్స్తో పాటు పాలక్ పన్నీర్ తురుము కూడా వేసి ఉడకబెట్టారు. అది క్లియర్గా నాకు తెలిసిపో, తింటూ ఉంటాం కదా. సో ప్రతి విషయాన్ని మనకి ఏదైనా ఫుడ్ నచ్చిందంటే ఆ ఫుడ్ లోపల పదార్థాలు, టెక్స్చరు, ఆ రుచి, కన్సిస్టెన్సీ ఇవన్నీ మనం అబ్జర్వ్ చేయాలి. తినేటప్పుడు కూడా మనకి ఏమేమి తగులుతున్నాయి ఇది కూడా అబ్జర్వ్ చేయాలి. ఫ్లేవర్స్, వాసనలు ఏమేమి తగులుతున్నాయి ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తే ఆ వంట చాలా సింపుల్గా చేసుకునే విధానం కూడా మనకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. ఈ గ్యాప్లో ఇవన్నీ అర్థమవుతాయి అన్నమాట.
అలాగే కొన్ని ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోవడానికి స్టార్టింగ్లో మనం ట్రై చేస్తే తర్వాత కష్టతరంగా ఉండేవి కూడా ఈజీగా చేసేసుకోవడానికి మనకి బ్రెయిన్ హెల్ప్ చేస్తుంది. సో ఇదన్నమాట ఒక విషయం. అలాగే ఇంకొక రెండో విషయం ఏంటంటే, చాలామంది కొన్ని వెజిటేబుల్స్ని కానీ కొన్ని ఫుడ్స్ని కానీ చీప్గా దొరికే వాటిని చాలా చీప్గా చూస్తారు. చీప్గా దొరికే వాటిని చీప్గా చూస్తారు. బట్ చీప్గా దొరికే వాటిల్లోనే చాలా మనకి మన జీవితానికి కావాల్సిన, మన బ్రతుక్కి కావాల్సిన పోషకాహారాలు ఉంటాయి అన్నమాట. సో ఇది మన పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఇప్పుడు మాత్రం చాలామందికి చాలా నాలెడ్జ్ వచ్చేసింది. ఇదివరకు ఆకుకూరలు తినడం చీప్ అనుకునేవారు, ఇదివరకు ఎగ్స్ తినడం చీప్, మటను పెద్ద కాస్ట్లీ ఫిష్లు, లేదంటే పెద్ద ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కూరలు కూడా నాన్ వెజ్లు డిఫరెంట్ డిఫరెంట్ కూరలు తిన్న వాళ్ళని చూశాను. అదే రిచ్ లైఫ్ అని అనుకునే వాళ్ళని కూడా నా లైఫ్లో నేను చూసా. బట్ అవన్నీ కాదు, మనకి ఏదైతే మనకి జనరల్గా చీప్గా దొరికేస్తాయో అవి అందులో చాలా మంచి ఇంగ్రీడియంట్స్, మన జీవితం, మన ఆయుష్ని పెంచుకునే ఔషధాలు, మన జీవితానికి కావాల్సిన తెలివితేటలు ఏమేమి కావాలో అన్నీ అలా సింపుల్గా దొరికే వాటిలోనే ఉంటాయి. ముఖ్యంగా ఆకుకూరలను ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడొద్దు. మనకి ఇప్పుడు ఈ నాలెడ్జ్ వచ్చింది, బట్ మన పిల్లలకు కూడా తెలియాలి కాబట్టి ఆకుకూరలు, వెజిటేబుల్స్, గ్రీనీ వెజిటేబుల్స్, అలాగే flax seeds, nuts, watermelon seeds, pumpkin seeds, ఇవన్నీ కూడా కొద్దిగా చీప్గా దొరికేవి. బట్ వీటిల్లో కాస్ట్లీలో దొరికే పదార్థాల్లో ఉండే పోషకాల కంటే ఇందులో పోషకాలు మనకి చాలా మంచి చేస్తాయి అన్నమాట. సో ఇదొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ డిష్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా చేస్తానండి, టిప్స్ యూజ్ చేసేసేయండి, చాలా బాగుంటుంది. So let's get into the video.
First అయితే గోధుమ పిండి తీసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను. పాలకూర వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు ఉంచి బయటకు తీసి గ్రైండ్ చేసుకున్నాను. మెత్తగా స్మూతీ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకున్నాను. వాటర్ పక్కన పెట్టుకున్నాను. వీటన్నిటిని కూడా చపాతీ పిండిలాగా కలిపేసుకోవటమే. కొంచెం గట్టిగా, అంటే మనకి పుల్కాలకి రోటీలకి ఏంటంటే మెత్తగా కొద్దిగా సాఫ్ట్గా వచ్చేలా కలుపుతాం కదా, దీనికి కొంచెం గట్టి ఎక్కువసేపు నీట్ చేయాలి, కానీ గట్టిగా ఉండాలన్నమాట, చేతికి అంటుకోకుండా. ఇది ఫుల్గా హెల్దీ వర్షన్ అండి. ఇంకొకటి, ఇందులో ఆయిల్ కూడా పెద్దగా అవసరం ఉండదు. మనకు నచ్చితే కొద్ది గీ యాడ్ చేసుకోవచ్చు, నచ్చకపోతే అది కూడా లేకుండా హ్యాపీగా తినేయచ్చు. ఇది కూడా అండి, ఇలా ఇలా ఇంత గట్టిగా ఫస్ట్ పాలకూర వేసిన తర్వాత ఫస్ట్ కలపాలి. తర్వాత వాటర్ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పాలకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి చూసుకొని చపాతీ పిండి కలపడం అందరికీ తెలిసిందే కదండి. సో జాగ్రత్తగా చూసుకుని కలిపేసుకొని ఒక్క 10 నిమిషాలు అలా పక్కన పెట్టేద్దాం. మనం చేస్తుంది పాలక్ పన్నీర్ కాబట్టి ఇందులోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. ఓన్లీ క్యాబేజీ, పన్నీర్ ఈ రెండే యాడ్ చేస్తాము. అదే వెజ్ మోమోస్ అనుకోండి, మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మిక్స్డ్ వెజ్ అనుకోండి, క్యారెట్, క్యాబేజీ, బీట్రూట్, బీన్స్, స్వీట్ కార్న్ మన ఇష్టం అన్నమాట, మనం క్రియేటివిటీకి తగ్గట్టుగా. ఫస్ట్ అయితే క్యాబేజీ ఫుల్గా తురిమేసుకుంటున్నాను. అండ్ క్యాబేజీ తురిమేసుకున్న తర్వాత ఒక చిన్న ఇంపార్టెంట్ విషయం అయితే ఇది మర్చిపోకుండా చేయాలండి. నార్మల్గా మోమోస్ ఏంటంటే ఫస్ట్ అన్నీ కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక ప్యాన్లో వేసి హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేస్తారు. ఇక్కడ మనం ఏమి చేయక్కర్లేదు, జస్ట్ పచ్చివే. కాకపోతే అందులో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ని ఒక దీంట్లో ఒక పక్కకి పిండేయండి, పిండేసి పక్కన పెట్టేయండి. గట్టిగా ఉన్న అదంతా వస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ మనం వేరే ప్యాన్ పెట్టి దాన్ని వేడి చేసి టాస్ చేసుకుని ఈ గోలంతా ఉండదు అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి, నన్ను నమ్మి చేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. సో ఇలా తీసేసి ఇలా పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత అవన్నీ కూడా నార్మల్గా విడిగా చేసేస్తున్నాను. మొత్తం అంతా పిండేసుకున్నాను కాబట్టి నార్మల్గా విడిగా చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ తురుముకుంటున్నాను. చెప్పాలంటే పన్నీర్ తురమాల్సిన అవసరం కూడా లేదండి, చేత్తో ఇలా ఇలా అనేస్తే చాలా నీట్గానే వచ్చేస్తుంది. పన్నీర్ తురమడం అనేది కొద్దిగా కష్టంగానే ఉంది. తర్వాత నేను ఇది తీసేసి చేత్తోటి క్రమ్స్లా చేసేసాను. సో ఇంకా పన్నీర్ కూడా పూర్తిగా తురిమేసుకున్నాం కాబట్టి ఈ క్యాబేజీ పన్నీరు ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకొని ఇందులో కొన్ని కొంచెం పౌడర్స్ వేయాలి. ఫస్ట్ అయితే రుచికి సరిపడా ఉప్పు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేయాలి, ఎందుకంటే ఇది మనం పచ్చిగానే చేసేస్తున్నాం. ఇందులో ఎక్కడ మళ్ళీ మనం సెకండ్ పార్ట్ పెట్టి దాన్ని వేడి చేయడం టాస్ చేయడం ఏం లేదు కాబట్టి చాలా తక్కువ సాల్ట్ వేసుకుంటే తక్కువ సాల్ట్తోనే వంటలు బాగుంటాయి. ఆ తర్వాత కొంచెం మిరియాల పొడి, మస్ట్ అండ్ షుడ్గా మిరియాల పొడి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, అరుగుతుంది కూడా. అంటే ఇవన్నీ పచ్చిగా తింటున్నాము, గోధుమ పిండి కూడా కొద్దిగా అరుగుదల తక్కువ ఉంటుంది కాబట్టి అది పడని వాళ్ళకి యాక్చువల్లీ గోధుమ పిండి చాలా మంచిది. గోధుమ పిండి పడకపోతే చెప్తున్నాను, చక్కగా మిరియాల పొడి అది వేసేసుకోండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న మిరియాలు వేడి చేసేసి లైట్గా ఒక 5 నిమిషాలు వేడి చేసి పౌడర్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాట్ మసాలా. చాట్ మసాలా కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. చెప్తున్నాను కదా, మనం ఫ్లేవర్స్ అనేవి కొద్దిగా ఆచి తూచి వేసుకుంటే మనకు బయట దొరికే టేస్ట్ తోటే బాగుంటుంది. ఈ అజినోమోటో కలర్స్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయకుండా కూడా మనం చేసుకోవచ్చు కదా. ఇంకా అలాగే కొద్దిగా చాట్ మసాలా వేసిన తర్వాత సోయా సాస్. అలాగే మనకు నచ్చింది అనుకోండి కొద్దిగా మోమో సాస్ అని బయట అమ్ముతారు, మనం ఇంట్లో చేసుకోవచ్చు. బట్ నేను చేసుకోలేదు, నేను బయట షాపుల్లో మార్కెట్లో ఉంటుంది మోమో సాస్ అని అమ్ముతారు, చాలా బాగుంటుంది అది కూడా టేస్ట్. అది కొద్దిగా మనకు నచ్చితే అందులో వేసుకోవచ్చు. తర్వాత గ్రీన్ చిల్లీ సాసు వేసుకున్నాను. రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నా పర్లేదు, గ్రీన్ చిల్లీ సాస్ అయితే కొద్దిగా బాగుంటుంది. సో గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకుని మొత్తం అన్నీ కూడా ఇంకా బాగా జాగ్రత్తగా అన్నీ కలిపేలాగా కలిపేసుకోవడమే నెమ్మదిగా. మెయిన్ మోమోస్ స్టీమ్ పెడతాం కదా, దానికి కావాల్సింది ఇలాంటి స్టీమ్ పెట్టేదండి. ఇది లేకపోయినా సరే పర్వాలేదు, నార్మల్గా తపాల్లో నీళ్లు పోసేసి ఈ జల్లెడ ప్లేట్లు ఉంటాయి కదా, జల్లించే ప్లేట్లు ఉంటాయి, అవి పెట్టేసేసి ప్లేట్ మీద సరిపడా, అంటే ఆ ప్లేట్కి సరిపడా కిందన బేస్మెంట్ అనేది తపాలనేది పర్ఫెక్ట్గా ఉండాలి. పెట్టేసి మనం పెట్టేసుకున్న పర్లేదు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను స్టీమ్డ్ వెజ్జెస్ కూడా తింటా.
సో దానికోసమని ఇది కొనుక్కున్నాను. ఇది లేకపోయినా పర్వాలేదు. మన పాతకాలంలో జల్లెడ ప్లేట్లు, నూనె పోవడానికి కంచాలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో నేను ఈజీగా ఇంకా బాగా వస్తుంది వాటితోటి అయితే. సో అది చేసేసుకొని ఉంచుకోవచ్చు. తర్వాత నేను పిండి కలుపుకున్నాను కదా, నేను దీన్ని 3 పార్ట్స్ కింద డివైడ్ చేస్తున్నాను. అంటే 3 పార్ట్స్ అని ఏం కాదు, ఒక పెద్ద చపాతీ రావాలి. ఇవన్నీ కూడా నేను చెప్పే విషయాలన్నీ కూడా నేను వంట అందరికీ తెలిసిన వాళ్ళకి ఇది బాగా అర్థమవుతుంది, తెలియలేని వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే సరిపడా అన్నమాట. నేను వేసే ఉప్పు కానీ సాస్ కానీ నేను క్వాంటిటీస్ ఎందుకంటే చెప్పట్లేదు, సరిపడా మనం చేసుకునే ఎంతైతే క్వాంటిటీ చేసుకుని దానికి సరిపడా ఉప్పులు కారాలు ఇవన్నీ యాడ్ చేసుకోవడమే. నేనైతే ఒక పెద్ద బౌల్లో తీసుకున్నాను చపాతీ ముద్దని. తీసేసుకొని పెద్ద చపాతీ రోల్లో పల్చగా చేసేసుకోవాలి. ఇదిగో చూసారు కదండి, ఇలాగ పెద్దగా మంచిగా ఇలాగ సాఫ్ట్గా కిందన కొద్ది పిండి అది ఎక్కువ వేసేసి నీట్గా ఎక్కడ బ్రేక్స్ లేకుండా ఇది ఒక్కటి కొద్దిగా జాగ్రత్తగా చేయాల్సిన పని అనమాట. రోటీస్ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకి ఇది ఈజీగానే అయిపోతుంది. ఇదిగో చూసారు కదండి, ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక కప్పు కానీ లేదంటే గ్లాస్, ఇది చాలా పెద్ద గ్లాస్ అనమాట. ఇది పెద్దదిగా ఉంటుంది, మూత అది పెద్దగా ఉంటుంది, అందుకనే ఇది తీసుకున్నాను. లేదంటే ఒక కప్పు ఇలా షార్ప్గా ఉండే కప్పులు ఉంటాయి కదా, అలాంటిది తీసుకొని మోమోస్ ఒక్కొక్కటి నార్మల్గా బయట ఏంటంటే చిన్న చిన్న చపాతీ ముద్దలు కలిపి వాటిని ఒక్కొక్కటి విడివిడిగా పామే కంటే అది చాలా పెద్ద పని. లాస్ట్ టైం నేను అలాగే చేసి అలసిపోయాను, చాలా స్ట్రెంత్ అది పోయింది. బట్ ఇది చాలా ఈజీగా ఉందన్నమాట చేయడానికి, మళ్ళీ మళ్ళీ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది ఇలా కానీ సింపుల్గా టిప్స్ అయి పాటిస్తే. ఇలా గ్లాస్తో ఇలా ఇలా విడివిడిగా చేసేసుకుని ఇప్పుడు ఇందులో మనం స్టఫింగ్ అనేది పెట్టేసేసి క్లోజ్ చేసేయడమే. ఇంతేనండి. మళ్ళీ అక్కడ సైడ్లు తీసేసాను కదా, ఆ ముద్ద అది పని చేస్తుంది, మళ్ళీ నెక్స్ట్ ట్రిప్కి పని చేస్తుంది అనమాట. ఇలాగైతే నీట్గా కూడా ఉన్నది కదా, చూసారు కదా. సో ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడు స్టఫ్ అది ఆల్రెడీ పన్నీరు, క్యాబేజీ, ఈ మసాలా పొళ్ళు ఇవన్నీ ఫ్లేవర్స్ పొళ్ళు ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ వేసేసి మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నాకంటే మా అమ్మ ఇంకా బాగా చేస్తుంది. నేనేంటంటే కొద్దిగా హోటల్ స్టైల్లోనే చేద్దామనేసి ఏదో ట్రై చేస్తున్నాను. మన ఇష్టం అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. ఎలా చేసినా బ్రేక్ అయితే అవ్వదు, చక్కగా నీట్గా ఉంటుంది. దీనికి మళ్ళీ పక్కన వాటర్ పెట్టుకుని వాటిని అంటించే పని కూడా ఉండదు. ఇగో ఇది కొన్ని నేను చేసినవి, కొన్ని మా అమ్మాయి చేసినవి, కొద్దిగా యూనిక్గా కనిపిస్తున్నవన్నీ మా అమ్మాయి చేసినవి. తర్వాత మా అమ్మాయి అన్నది, అమ్మ నువ్వు పక్కన పెట్టి నేను చేసుకుంటాను ఇవన్నీనా అనేసి. సో ఇలా చేసేసి రౌండ్గానైనా చేయొచ్చు. ఇప్పుడు నార్మల్గా కొన్ని హోటల్స్లోనే అంటే బయట స్ట్రీట్ ఫుడ్స్లోని రౌండ్గా ఉంటాయి కదా, అలా కూడా చేయొచ్చు. మేము ఇలా చేసాము. సో తర్వాత కూడా మిగిలిన పిండి ఉంటుంది కదా, కలిపేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకో పెద్ద చపాతీ చేసి చేసేసాంలేండి. ఇప్పుడు ఇలా రెడీ అయ్యాయి కదా. ఈ లోపల వేడి నీళ్ళు పెట్టాను కదా కిందన స్టీమ్ పెట్టడానికి. నేను చెప్పాను కదా, ఇలాంటి తపాలాలు కంటే నార్మల్ తపాల్లోనే జల్లెడ ప్లేట్లు, జల్లెడ కంచాలు ఉంటాయి కదా, దాని మీద అయితే ఇంకా బాగా చేయొచ్చు. ఇప్పుడు దీని మీద కొద్దిగా గీ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
గీ కూడా మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే గీ వేస్తున్నాను అక్కడ, కింద ప్లేట్కి అంటుకుపోతాయేమో అనేసి, అంటుకునే అవకాశం ఉంది. సో వేయచ్చు, కొద్దిగా వేసేసామనుకోండి, లేదా ఆయిల్ వేసుకుని కొద్దిగా అలా స్ప్రెడ్ చేసేసి దానిపైన మోమోస్ పెట్టేసుకోవటం. మ్యాక్సిమం ఒకటికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉండేటట్టుగా ట్రై చేయండి పెట్టడానికి, ఎందుకంటే అంటుకునే అవకాశం ఉంటుంది. సో ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేస్తే అయిపోతుంది. సో ఇలా సర్దేసుకున్నాను అనమాట. ఇలా అంతా అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాల్లోనే అయిపోతున్నాయి. మీడియం ఫ్లేమ్ మీద మరగబెడితే 10 నిమిషాల్లో స్టీమ్ అయిపోతాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ట్రిప్ తర్వాత మిగిలినవి కూడా అలా పెట్టేసుకోవచ్చు. దీంతో మోమో సాస్ అనేది యాడ్ చేసుకుని తిన్నట్టయితే, ఇదిగో చూసారు కదా, ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను, అందులో కొంచెం కలిపాను మోమో సాస్ ఇందులోనే. లేదు మోమో సాస్ తినము అని అనుకుంటే చక్కగా టమాటా కెచప్ ఏదైనా సరే, గ్రీన్ చిల్లీ సాస్తోనైనా స్పైసీగా కావాలంటే గ్రీన్ చిల్లీ సాస్తో కూడా తినచ్చు. ఇదిగోటండి స్టీమ్ అయిన తర్వాత ఇలా వస్తుంది. మన కలర్ మారిపోతుంది, కలర్ మారిపోతే మనకు తెలిసిపోతుంది ఓకే స్టీమ్ అయినాయి అని. పెద్ద ఇదేం కాదు, 10 నుంచి 15 నిమిషాల మధ్యన లోపలే అయిపోతుంది అనమాట. సో ఇంత యమ్మీ మోమోస్, ఇంత హెల్దీ మోమోస్ ఇంట్లోనే హ్యాపీగా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు, ఎక్కువ వస్తాయి మనకి. బయట మా 6 మోమోస్ 50 రూపాయల నుంచి 100 రూపాయలు అంటే వెళ్ళే హోటల్ బట్టి లేదా స్ట్రీట్ ఫుడ్ని బట్టి ఉంటాయి. బట్ అవి ఎంత హెల్దీ కాదు కదా. బట్ ఇది ఎంత బాగుంటుంది అసలు ఇంట్లో చేసుకుంటే, ఒక తెలియని సాటిస్ఫాక్షన్ అనమాట. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.